Dill Raju ఎందరో హీరోలు, దర్శకులతో ఎన్నో విజయవంతమైన చిత్రాలను రూపొందించి తెలుగు చిత్ర పరిశ్రమలో స్టార్ ప్రొడ్యూసర్గా అవతరించాడు. తన వ్యాపార చతురతతో తన చిత్రాల మార్కెట్ సామర్థ్యాన్ని అంచనా వేయగల టాలెంట్ ఇతడి సొంతం. అయినప్పటికీ అతను తన బ్యానర్లో పనిచేసే తన దర్శకులు, హీరోలను తన నియంత్రణలో ఉంచుతాడనే ఒక చెడ్డ పేరు ఉంది. Dill Raju దగ్గర చాలా కాలంగా పనిచేస్తున్న దర్శకుల్లో వేణు శ్రీరామ్ ఒకరు. అతను కూడా Dill Raju ప్రొడక్షన్ హౌస్ కోసం చిత్రాలకు దర్శకత్వం వహించాడు. కానీ బాగా ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే Dill Raju అతడిని వేరే సినిమాలు చేయనివ్వకుండా బాగా ప్రెషర్ చేశాడట. వేణు శ్రీరామ్ కి Dill Raju కొన్ని షరతులు విధించడంతో మరే ఇతరి నిర్మాతతో కలిసి పనిచేయలేకపోయాడంట. ఈ షరతుల ప్రకారం Dil Raju కి తెలియకుండా లేదా సమ్మతి లేకుండా వేణు శ్రీరామ్ ఏ ప్రాజెక్ట్ అంగీకరించలేడు. అంటే వేణు శ్రీరామ్ తన కెరియర్ కోసం Dil Raju పై ఆధారపడాలి, అతడి సూచనలను పాటించాలి. బలగం సినిమాతో సూపర్ హిట్ అందుకున్న జబర్దస్త్ వేణు ఇప్పుడు Dil Raju తో కలిసి తన రెండో డైరెక్టోరియల్ తీస్తున్నాడట. అలాగే Dil Raju సినిమాల్లో నటించిన కొందరు హీరోలు కూడా ఆయన వల్ల చాలా డిస్టర్బ్ అయ్యారని అంటున్నారు. ఇతర నిర్మాతలతో సినిమాలు చేయకూడదని వారిని భయపెట్టి వారిని తనతో సన్నిహితంగా ఉంచుకుంటున్నాడని Dill Raju ఆరోపించారు. అతను తన భారీ బడ్జెట్ చిత్రాలలో పెట్టుబడి పెట్టే డబ్బును తిరిగి పొందగలనని నిర్ధారించుకోవడానికి ఇలా చేస్తాడట. ఆ లాభాలలో చిన్న, మిడిల్ బడ్జెట్ చిత్రాలను నిర్మిస్తాడట. Dill Raju ప్రస్తుతం నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రాలతో ఒకటి శంకర్ దర్శకత్వంలో రామ్ Charan హీరోగా రూపొందుతున్న గేమ్ చేంజర్. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాకి Dill Raju అప్పులు చేశాడని సమాచారం. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని అంచనా వేసినా అందులో చాలా రిస్క్ కూడా ఉంటుంది. అందుకే తన దర్శకులను, హీరోలను ఎవరితోని పని చేయనివ్వకుండా Dill Raju ప్రెషర్ చేస్తున్నాడట. ఇండస్ట్రీలో తన స్థానాన్ని కాపాడుకోవాలని Dill Raju ప్రయత్నిస్తున్నాడని తెలుస్తోంది. దీన్ని బట్టి మంచి సినిమాలు తీయడమే కాకుండా వాటి ద్వారా డబ్బు సంపాదించడం కూడా తెలిసిన వ్యక్తిగా Dill Raju కనిపిస్తాడు.